మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
మెగా మేనల్లుడు సాయి దుర్గా తేజ్ తన 18వ సినిమా సంబరాల ఏటిగట్టుతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రం గ్లింప్స్ విడుదల తేదీని దసరా సందర్భంగా అధికారికంగా ప్రకటించారు. అక్టోబర్ 15న ఈ సినిమా గ్లింప్స్ రిలీజ్ కానుండగా అభిమానులు భారీ అంచనాలతో ఎదురుచూస్తున్నారు. మెగా మేనల్లుడు సాయి దుర్గా తేజ్ గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. ఒకప్పుడు తన అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకున్న ఈయన అనూహ్యంగా బైకు యాక్సిడెంట్లో ప్రమాదానికి గురై కొద్ది రోజులు కోమాలో ఉండి ఇప్పుడిప్పుడే కోలుకున్నారు. అందులో భాగంగానే తన మానమామ పవన్ కళ్యాణ్తో కలిసి బ్రో సినిమా చేసి డిజాస్టర్ని మూటగట్టుకున్నారు. ఆ తర్వాత విరూపాక్ష సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించిన ఈ సినిమా మంచి విజయం అందించింది. ఇప్పుడు సంబరాలు ఏటిగట్టు అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సాయి దుర్గా తేజ్ 18వ సినిమాగా వస్తున్న ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని అభిమానులు కూడా చాలా ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. రోహిత్ కేపీ దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ 25వ తేదీన విడుదల కావాల్సి ఉండగా, ఆ రోజు ప్రముఖ హీరో పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా విడుదల ఉండడంతో ఈ సినిమాను వాయిదా వేశారు. ఇక త్వరలోనే అధికారిక ప్రకటన ప్రకటిస్తామని వెల్లడించారు. ఇకపోతే ఈరోజు దసరా సందర్భంగా ఈ సినిమా నుండి ఒక చిన్న వీడియో రిలీజ్ చేస్తూ గ్లింప్స్ విడుదల తేదీని అధికారికంగా ప్రకటించారు సాయి దుర్గా తేజ్. తాజాగా ఆయన తన ఇన్స్టాగ్రామ్ వేదికగా వీడియో షేర్ చేస్తూ అక్టోబర్ 15వ తేదీన ఈ సినిమా నుండి గ్లింప్స్ రిలీజ్ చేయబోతున్నామని ప్రకటించారు. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం భాషల్లో భారీ స్థాయిలో రాబోతున్న ఈ సినిమా ఎప్పుడు విడుదల కాబోతోందో తెలియాల్సి ఉంది. ఆకట్టుకుంటున్న వీడియో. ఇకపోతే తాజాగా విడుదల చేసిన ఈ వీడియోలో Sai Durga Tej action performance goose bumps తెప్పిస్తోంది అని చెప్పవచ్చు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిరంజన్ రెడ్డి భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో మేకా శ్రీకాంత్, జగపతి బాబు, ఐశ్వర్యలక్ష్మి తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి భారీ అంచనాల మధ్య రాబోతున్న ఈ సినిమా సాయి దుర్గా తేజ్కి ఎలాంటి సక్సెస్ అందిస్తుందో చూడాలి. మధ్యాహ్నం 3:38 2/2025. ఇకపోతే తాజాగా విడుదల చేసిన ఈ వీడియోలో Sai Durga Tej action performance goose bumps తెప్పిస్తోంది అని చెప్పవచ్చు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిరంజన్ రెడ్డి భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో మేకా శ్రీకాంత్, జగపతి బాబు, ఐశ్వర్యలక్ష్మి తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి భారీ అంచనాల మధ్య రాబోతున్న ఈ సినిమా సాయి దుర్గా తేజ్కి ఎలాంటి సక్సెస్ అందిస్తుందో చూడాలి. మధ్యాహ్నం 3:38 2/2025 అక్టోబర్ 15న విడుదల కానున్న సంబరాల ఏటిగట్టు గ్లింప్స్పై భారీ అంచనాలు నెలకొన్నాయి.
గ్లింప్స్ పాటు సినిమా విడుదల తేదీ కూడా వెల్లడయ్యే అవకాశం ఉన్నందున సాయి దుర్గా తేజ్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.